శ్రీ సాయి యోగీశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి యోగీంద్రవందితాయ నమః. ఓం శ్రీ సాయి సర్వమంగళకరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ఆపన్నివారిణే నమః. ఓం శ్రీ సాయి ఆర్తిహరాయ నమః. ఓం శ్రీ సాయి శాంతమూర్తయే నమః. ఓం శ్రీ సాయి సులభ ప్రసన్నాయ నమః. ఓం శ్రీ సాయి భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః.
శరణు శరణు గణేశ గణేశ శరణు శరణు గణేశ గణేశ శరణు శరణు గణేశ గణేశ శరణు శరణు గణేశ సాయేశ శరణు శరణు సాయేశ సాయేశ శరణు శరణు సాయేశ సాయేశ శరణు శరణు సాయేశ సాయేశ శరణు శరణు సాయేశ.
జయ హో జయ యదునందన జయోస్తు జయ హో జయ యదునందన జయోస్తు జయ హో జయ యదునందన విఠల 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 పాండురంగ విఠల విఠల జయ విఠల పండరినాథ విఠల.
నందనందనా నవనిత చోరా గోకుల బాల శ్యామ గోపాల నందనందనా నవనిత చోరా మధురానాథ హరే కృష్ణ గోపాల కృష్ణ గోపాల ఘనశ్యామ గోపాల మధురానాథ హరే కృష్ణ గోపాల వనమాలి గిరిధారి శ్యామ గోపాల. గోకుల బాల శ్యామ గోపాల.
ఆనంద సాగర మురళీధర మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల. ఆనంద సాగర మురళీధర నందేశోద నంద కిశోర జయ జయ గోకుల బాల జయ వేణుగోపాల.
రాధా కృష్ణ కరుణాలోల రాధే గోవింద
రాధే గోవింద మురళి గోవింద
రాధే రాధే గోవింద మురళి గోవింద.
ఆనంద కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన కృష్ణ గోవింద నారాయణ హరే. అచ్యుతానంద గోవింద మాధవ సచ్చిదానంద నారాయణ హరే. అచ్యుతానంద గోవింద మాధవ అచ్యుతానంద గోవింద మాధవ సచ్చిదానంద నారాయణ హరే.
క్షీరాబ్ధిశయన నారాయణ శ్రీలక్ష్మీ రమణ నారాయణ క్షీరాబ్ధిశయన నారాయణ వైకుంఠవాస నారాయణ వైకుంఠవాస నారాయణ వైదేహి మోహన నారాయణ నరహరి రూప నారాయణ
రామ్ రామ్ భజ మన్ హరే హరే. సాయి రామ్ భజ మన్ హరే హరే. రఘుపతి రాజా రామ రామ, పతిత పావన సీతారామ. హరే రామ హరే రామ హరే హరే. సాయి రామ్ భజ మన్ హరే హరే. నాథ హరే జగదీశ, శైలేశ్వర ఉమా మహేశ. భోలనాథ హరే జగదీశ, భవ భయహారి హే త్రిపురారి. శివ గంగాధర సాయి మురారి. భోలనాథ్ భోలనాథ్, సాయినాథ్ సాయినాథ్. భోలనాథ్ భోలనాథ్, సాయినాథ్ సాయినాథ్. సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద హరి గోవింద. పురాణ పురుష గోవింద హరి పుణ్య శ్లోక గోవింద. భక్తవత్సల గోవింద హరి భాగవత ప్రియ గోవింద. కృష్ణ రామ గోవింద హరి రామ కృష్ణ గోవింద. సాయి రామ గోవింద హరి సాయి శ్యామ గోవింద. సాయి రామ గోవింద హరి సాయి శ్యామ గోవింద. గోవింద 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 గోవింద. ఓంకార రూప శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవా మంగళారతి అందుకో మంగళారతి అందుకో మందర గిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జయ సద్గురుదేవా.
నిజంగా ప్రకృతి వడి లోపల ప్రశాంతమైన వాతావరణం లోపల నిజంగా ఈరోజు ఈ భజన కార్యక్రమం ఎంత ఆనందంగా ఉందో. చక్కటి గాలి, చక్కటి వాతావరణం, ఎక్కడికో ఆశ్రమంకి వచ్చినట్టుగా ఎంత చక్కగా ఉంది. ఇది గోశాల అనడం కంటే ఇది కాబట్టి ఇది గోకులం. ఈరోజు మనం అందరము గోపాలురం. ఆ గోకులం, ఆ గోవిందుని సమక్షంలో ఉండే గోపబాలురము అంతా గోప గోపికల్లాగా మనం ఈరోజు చక్కటి భజన, చక్కటి ఆనందంగా ఈరోజు చేసుకుంటున్నాం. నిజంగా స్వామి అనుగ్రహము. ఆహ్వానించిన నిర్వాహకులకు కూడా మేము హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. స్వామి చెప్తుంటాడు, పంచమాతాలను రక్షించుకోవడం మానవ ధర్మం అని. దేహమాత, దేశమాత, గోమాత, వేదమాత, భూమాత, ఈ ఐదు మాతలను రక్షించుకోవడం మానవ ధర్మం అని చెప్తుంటాడు స్వామి. కృతజ్ఞతలు తెలియజేసు తెలియజేసుకుంటూ నిర్వాహకులకు కూడా తెలియజేసుకుంటూ సాయిరాం. గోపాలుడు ఉంటాడు కాబట్టి. తర్వాత ఈ పా ఇది తపోవనం అనేది ఒక పారాయణం గురువారం మొదలు పెట్టేసి గురువారం చేయండి, చాలా చక్కగా మా ఫలితాలు వస్తాయి. తర్వాత అది విభూతి ప్రసాదము, సనాతన సారథి మీకు సబ్స్క్రైబ్ చేపిస్తాము, స్వామి వాణి వినిపిస్తుంటుంది. మీకు ఈ రోజు మరి ఒకసారి మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఆహ్వానించినందుకు, ఈ చక్కటి వాతావరణంలో స్వామి నామస్మరణ వినిపించే అవకాశం మాకు కల్పించినందుకు స్వామికి మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ.
సత్య అనేటటువంటి పేరు కలిగినటువంటి సత్య సాయిబాబా. మేము కూడా ఆ జిల్లా చెందినటువంటి వాళ్ళమే, అది అనంతపురం జిల్లానే. స్వామివారి యొక్క సేవలు ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో తెలుసు.
అక్కడి నుంచి ప్రారంభమై ఆ సేతు హిమాచలం ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో, అంతటా ప్రపంచ వ్యాప్తమంతా కూడా స్వామివారి యొక్క అనుగ్రహం సోకి ఎక్కడెక్కడి వారు వచ్చి పుట్టపర్తిని సందర్శించి ఎంతో మంది స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. చాలా మంది ప్రత్యక్షంగా చూసినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. స్వామివారి సేవలు ప్రతి ప్రాంతంలో జరుగుతూనే జరుగుతూనే ఉన్నాయి. అన్నప్రసాద వితరణ దగ్గర నుండి ప్రతి సేవా కార్యక్రమం అంటే ముందు వరుసలో ఉండేటటువంటి వ్యక్తులు స్వామివారి యొక్క శిష్యులు. సత్యసాయి బాబా వారి యొక్క ఆజ్ఞ, వారు ఏది చెబితే అది తూచా తప్పకుండా ప్రతిదీ ప్రతిదీ అంటే చాలా మంది చెప్తూ ఉంటే విన్నాం, అంటే ప్రత్యక్షంగా చూడలేదు. కానీ ఆ పుట్టపర్తిలో కలెక్టర్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో డిసిప్లైన్గా, డిసిప్లైన్ అంటే స్వామివారు, సమయ పాలన అంటే స్వామివారు, క్లీనింగ్ అంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడం అంటే స్వామివారు, అన్నిటినీ రక్షించడం అంటే స్వామివారు, అన్నిటినీ ఒక సేవా దృక్పథంతో అన్ అంతటినీ రక్షించుకోవాలి, అన్నిటినీ కాపాడుకోవాలి. ఇందాక చెప్పారు కదా పంచమాతల గురించి, వాటన్నిటినీ స్వామివారు పరిరక్షించి అదే సిద్ధాంతాన్ని అందరికీ అందించినటువంటి ఒక గొప్ప స్వామి. ఆ శ్రీమన్నారాయణుడే ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరిని ఈ భూమండలం పైకి పంపిస్తూ పంపిస్తూ ఉంటారు. అలా వచ్చినటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక శిఖరం ఆ యొక్క సత్య సాయిబాబా వారు. వారి యొక్క భజన కార్యక్రమం, వారికి పాద పూజ చేసుకునేటటువంటి భాగ్యం మాకు దక్కింది. ఇంతమంది భాగవతోత్తములు ఈ భాగవత సప్తాహ సమయంలో ఈ కార్యక్రమం అనుకోకుండా యాదృచ్ఛికంగా జరిగింది. భాగవత సప్తాహం నిన్న రాత్రే ప్రారంభమైంది. రెండవ రోజు ఇంతటి గొప్ప కార్యక్రమం ఈ గోశాలలో జరగడం, స్వామివారు ఇక్కడే ఉంటారు. మన గోకులంలో మన అవకాశాన్ని బట్టి తప్పకుండా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటూనే ఉంటాం. ఇటువంటి అవకాశాన్ని అందించినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ స్వామివారికి అనేక అనేక సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పిస్తూ మీరంతా కూడా మళ్ళీ మళ్ళీ కూడా మన గోశాలకు రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ జై సాయిరాం, జై శ్రీమన్నారాయణ.